Welcome to mass news. అర్హులందరికీ ఇండ్లు ఇద్దాం, గైడ్ లైన్స్ రెడీ చేయండి, రేవంత్ రెడ్డి. గ్రామ సభల ద్వారా అర్హుల ఎంపిక, రెండు విడతల్లో ఇందిరమ్మ ఇండ్ల సాయం, హౌసింగ్ అధికారులతో సీఎం రివ్యూ. రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇంటి స్కీమ్లో రూపాయలు 5 లక్షల ఆర్థిక సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఎలాంటి పైరవీలు లేకుండా పారదర్శకంగా స్కీమ్ అమలు చేయాలన్నారు. సోమవారం సెక్రటరియట్లో హౌసింగ్పై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేపట్టారు. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దాదాపు 82 లక్షల అప్లికేషన్ రావడంతో ఇంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారా అని సీఎం అధికారులతో ఆరా తీసినట్లు తెలిసింది. గత ప్రభుత్వంలో ఎన్ని ఇండ్లు ఇచ్చారో, వారి లెక్కల ప్రకారం ఇంకెంతమంది మిగిలి ఉన్నారో అన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 2.91 లక్షల శాంక్షన్ చేసినప్పటికీ ఇందులో 1,60,000 మాత్రమే నిర్మించినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. అయితే ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను అలా కాకుండా పారదర్శకంగా, సమర్థవంతంగా లక్షల మంది పేదలకు లబ్ధి జరిగేలా అమలు చేయాలని సీఎం స్పష్టం చేశారు. ప్రజాపాలనలో ఫీల్డ్ వెరిఫికేషన్ ద్వారా నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల సాయం రెండు విడతల్లో లబ్ధిదారులకు అందేలా గైడ్లైన్స్ తయారు చేయాలని అధికారులకు సూచించారు. రివ్యూలో హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.